హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? ఏందిరా వీడు తుఫాన్లో అనుకుంటున్నారా? అయితే ఈ డైలాగ్ వినండి, రావు గోపాలరావు గారిది ఫేమస్ డైలాగు.
అడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
ఈ తుఫాన్లో, మొంథా తుఫాన్లో నేను నా బైక్ పైన ప్రయాణం మొదలుపెట్టాను. ఒంగోలు దాకా వెళ్ళి రావాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను నెల్లూరులో పెన్నా బ్యారేజ్ దగ్గర నుంచి బయలుదేరుతున్నాను. నాతో పాటు మీరు కూడా ఈ ప్రయాణాన్ని ఎంజాయ్ చేయండి. తుఫాను కోవూరు దగ్గర ఉన్న పెట్రోల్ బంక్లో పెట్రోల్ పట్టించుకున్నాను నా బండికి. ఇక్కడ నుంచి హైవే మీద ప్రయాణం ఉంటుంది కంప్లీట్గా. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ నుంచి బయలుదేరుతాను మళ్ళీ హైవే మీదకి. తుఫాన్లో మొంథా తుఫాన్ని ఫాలో చేస్తూ బైక్ మీద వెళ్తున్నాను. మీరు కూడా ఈ వాతావరణం చూసి బాగా ఎంజాయ్ చేయండి. కార్లు దూసుకుపోతున్నాయి చూడండి హైవేలో. ఏదో భారీ వర్షం ఉంటుంది అనుకున్నాను, కానీ ఏమి లేదు. నెల్లూరు నుంచి బయలుదేరిన దగ్గర నుంచి సన్నటి వాన తప్ప భారీ వర్షం అయితే ఏం లేదు. ప్రస్తుతం మనం రాజుపాళెం దగ్గర ఉన్నాము. ఇలా రైట్లో వెళ్తే రాజుపాళెం ఊర్లోకి వెళ్ళిపోతాం మనము. చూడండి, ఆటో వెళ్తుంది. అటు వెళ్తే రాజుపాళెం ఊర్లోకి వెళ్ళిపోతాము. మనం హైవే పట్టుకుని వెళ్ళిపోదాం నేరుగా. చూడండి ఇక్కడ వాతావరణం ఎలా ఉందో, ఈ తుఫాను వాతావరణం. కార్లు జయ్యని దూసుకుపోతున్నాయి కార్లు.
రాజుపాళెం బైపాస్లో ఫ్లైఓవర్ మీద ఉన్నాం ఇప్పుడు మనం. అటు చూడండి రాజుపాళెం ఊరు అది. ఇప్పుడు సాధ్యమైనంత వరకు సర్వీస్ రోడ్లోనే పోతాను. హైవేలో పోతే కొద్దిగా డేంజరస్గా ఉంది. అందుకనే ఇదిగోండి ఈ సర్వీస్ లైన్లు పట్టుకొని, సర్వీస్ లైన్లు ఎంతవరకు ఉంటే అంతవరకు సర్వీస్ లైన్లోనే వెళ్తాను. హైవేలో వెళ్ళడం అంత మంచిదేం కాదు టూ వీలర్ మీద. అదే రాజుపాళెం దాటి నెక్స్ట్ స్టేజ్ వస్తుంది. గండవరం కూడా దాటేసా. మన రేగడిచిలక దగ్గర దగ్గర ఉన్న వాన ఏమీ లేదు. అక్కడ నెల్లూరు నుంచి మన రాజుపాళెం దాకా సన్నగా వాన ఉంది, అక్కడి నుంచి వాన లేదు. మధ్యలో ఫ్రెండ్ ఫోన్ వచ్చింది, ఆగి మాట్లాడి బయలుదేరాను మళ్ళీ నేను. ప్రస్తుతం మనం ఇప్పుడు రేగడి చిలుక దగ్గర ఉన్నాము. రేగడి చిలుక క్రాస్ చేయబోతున్నాం ఇప్పుడు. వాన అయితే ఏం పట్టలేదు, తుఫాన్ ఎటుపోయిందో తెలియదు. వాతావరణం చూడండి ఎంత క్లియర్గా ఉందో, ఎక్కడ మబ్బు అనేది లేదు. ప్రయాణం నేను చేయడం వేస్ట్ అనుకుంటున్నాను. వాన పడుతుంటే బాగుండేది. వాన లేకపోవడం వల్ల నాకైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను. ఇక్కడ ఏదో డ్రైనేజ్ రిపేర్లు చేస్తున్నారు, వాటర్ రోడ్డు మీదకి వస్తుంటే. ఇదండి చవట పుత్తేడు, చవడ పుత్తేడు. ఇటు వెళ్తే చవట పుత్తేడు వస్తుంది.
రేగడి చిలక దగ్గర ఉన్నాం కరెక్ట్గా మనం ఇప్పుడు. బాయ్ బాయ్ చెప్పేద్దాం రేగడి చిలకకి. వాన లేదు చూడండి, మబ్బులు ఎంత క్లియర్గా ఉన్నాయో చూడండి. తుఫాన్ ఎటుపోయిందో, రేపు ఏమైనా పడుతుందేమో వాన, చూద్దాం. రేపు వాన పడితే మాత్రం ఫుల్గా వానలో ఇంకా తీయడమే. రేగడి చిలక సర్వీస్ రోడ్లోంచి ఇప్పుడు హైవేలోకి వెళ్తున్నాము. కొద్ది దూరం మళ్ళీ హైవేలో ప్రయాణం చేయాలి, కొద్దిగా జాగ్రత్తగానే ప్రయాణం చేయాలి. చూడండి మళ్ళీ హైవేలో కలుస్తున్నాం మనం. నా వెనక ఒక కారు వస్తుంది చూడండి దూసుకుని, చూసారా? ఇంకో కిసాన్ సెజ్ అది. ఇప్పుడు చూడండి, మనం నెల్లూరు నుంచి కావలికి వెళ్ళే దారిలో ఎడమవైపు మనకు వస్తుంది రేగడి చిలక దాటిన తర్వాత సీమెన్స్ గమేసా అని పెద్ద ఫ్యాక్టరీ అది. ఇక్కడ విండ్ మిల్కి సంబంధించిన విండ్స్ తయారవుతాయి. అంటే గాలి మరలతో విద్యుత్ తయారు చేస్తారు కదా, దాని రెక్కలు ఇక్కడ తయారవుతాయి అన్నమాట. చూడండి ఫ్యాక్టరీ ఎంత బాగుందో, చాలా పెద్దది అనమాట ఇది. ఇలా మనం సర్వీస్ రోడ్లో వెళ్ళి వెళ్ళి మళ్ళీ హైవేలో కలుస్తాము. ఇప్పుడు మళ్ళీ మనం సన్నగా వాన మొదలైంది, సన్నగా చినుకులు పడుతున్నాయి. మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి సున్నపట్టీలు. అక్కడ టీ తాగి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బయలుదేరుతాను. ఇక నేరుగా సున్నపట్టి దగ్గర ఆపుతా బండి తీసుకెళ్ళి. ఇక్కడ వాతావరణం చూడండి చల్లగా ఉంది.
సున్నబట్టి సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయ్యా ఇప్పుడు. ఇక్కడ ఒక టీ తాగేసి ఒళ్ళు వేడి చేసుకొని బయలుదేరుతాను మళ్ళీ. ఇదిగోండి సున్నబట్టి. ఒకప్పుడు ఇక్కడ సున్నబట్టీలు ఉండేవి, సున్నం తయారు చేసేది. దానివల్ల ఈ ఊరికి సున్నబట్టీలు అని పేరు వచ్చింది. Tata Safari black colour. మొన్న అటువంటి కారే నేను సిరామిక్ కోటింగ్ చేస్తుంటే నా బ్లాగ్లో పెట్టాను. సిరామిక్ కోటింగ్ గురించి తెలుసుకోవాలంటే ఆ వీడియో తప్పకుండా చూడండి మీరు వెళ్ళి నా ఛానల్లో. సున్నబట్టీలో నాకు ఎక్కడ టీ దొరకలేదు, బయలుదేరుతున్నాను మళ్ళీ ఇక్కడి నుంచి. సున్నబట్టి నుంచి బయలుదేరాను నేను, ఇప్పుడు హైవే ఎక్కబోతున్నాను మళ్ళీ. వాన అయితే ఏమి లేదు, తుఫాను వాతావరణం కూడా పెద్దగా లేదు, బాగా ముసురు పట్టి ఉంది అంతవరకే. చూడండి, ఉత్త ముసురు తప్ప ఏమి లేదు. మబ్బులు కూడా వాన వచ్చే విధంగా కూడా ఏమి లేవు. ఇక్కడ మళ్ళీ నేను జాయిన్ అవుతున్నాను ఇప్పుడు హైవేలోకి. చూసారా కారు ఎలా దూసుకుపోతుందో. ఇదే దగదర్తి ఎయిర్పోర్ట్కి పోయే దారి ఇది. బాబు గారు ఇక్కడే శంకుస్థాపన చేశారు. అయితే ఇంతవరకు ఎయిర్పోర్ట్ కంప్లీట్ కాలేదనుకోండి, అసలు ప్రారంభమే అవ్వలేదు అనుకుంటాను. ఇప్పుడైతే అల్లూరు రోడ్డు దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ రైల్వే బ్రిడ్జి ఒకటి 3 సంవత్సరాల నుంచి కడతానే ఉన్నారు, పగలు కొట్టారు కానీ కట్టలేదు. ఇప్పుడు కొంచెం ఇరుకు రోడ్లో పోవాల్సిందే మనం. చూడండి, ఈ ఇరుకు రోడ్లోకి పోవాల్సిందే మనం. ఆ బ్రిడ్జి కూడా చూపిస్తా మీకు. పగలు కొట్టారు, ఇది పాత పడిపోయిందని. ఇంతవరకు అయితే వేయలేదు. ఇదిగోండి చూడండి, మన పక్క నుంచి బళ్ళు ఎలా వెళ్తున్నాయో.
సన్న వాన మొదలై ఉంది. తడిసిపోయే వానేం కాదు, సన్నగా ఉంది వాన. కప్పరాళ్ల తిప్ప దాటబోతున్నాం ఇప్పుడు మనం. ఇదే తిప్ప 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 అంటే ఇదే. ఇలా వెళ్తే నేరుగా బిట్రగుంటకు వెళ్తాం. ప్రస్తుతం మనం ఇప్పుడు కడనూతల దగ్గర ఉన్నాము. కడనూతల చెరువు చూపిస్తా చూడండి, నీళ్లతో ఫుల్గా కలకల్లాడుతూ ఉంది చెరువు అది. గౌరవరం దగ్గర కొత్తగా బస్సుల కోసం ఛార్జింగ్ స్టేషన్ పెట్టారు. ఛార్జ్ జోన్ అంట. చూడండి, బాగుంది, చాలా బాగుంది. ఎలక్ట్రిక్ బస్సులకి ఇక్కడ ఛార్జింగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఒక బస్సుకి ఛార్జింగ్ కూడా చేస్తున్నారు, చాలా బాగుంది. భవిష్యత్తులో అంతా ఇటువంటి ఎలక్ట్రిక్ బస్సులు ఛార్జింగ్ స్టేషన్లు మనకు కనిపించవచ్చు.
ఫ్రెష్ బస్ సర్వీసెస్ అని ఉన్నాయి. విజయవాడ, తిరుపతి తిరుగుతాయంట అవి ఎలక్ట్రికల్ బస్సులు. ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్తున్నారు అక్కడ స్టాఫ్ని అడిగితే. చక్కగా ఉంది చూడడానికి. ఎలక్ట్రిక్ స్టేషన్స్ హాఫ్ అన్ అవర్లో ఛార్జ్ అవుతుందంట బస్సు, అంత ఫాస్ట్ ఛార్జింగ్ అది. ఒరే నాయన ఏంటిరా, ఆంధ్ర కిచెన్ అంట. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం 2:40 కావస్తుంది మధ్యాహ్నం. అందుకని కావలికి వెళ్ళి లంచ్ చేసి బయలుదేరదాం అనుకుంటున్నాను. హైవే నుంచి ఇప్పుడు ముసునూరు ఊర్లోకి వచ్చాను. కావలి ఎంట్రన్స్లోనే ఓపెనింగ్ అత్రింది చూడండి. నేనైతే ఇప్పుడు కావలిలోకి ఎంటర్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు మంచి హోటల్ చూసుకుని ఫోన్ చేసి అక్కడి నుంచి ప్లానింగ్ చేసుకుంటాను వెళ్ళడానికి. మళ్ళీ అయితే వాన ఏమీ లేదు, ఉక్కు పోస్తుంది. ఏందో మంచి వానల్ని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను నేనైతే. వానలు అయితే ఏమి లేవు. చూడండి ఎంట్రన్స్ చూడండి, కావలి ఎంట్రన్స్. మంచి హోటల్ చూసి భోజనం చేసి ఆ తర్వాత మళ్ళీ ఆ ప్లాన్ కొనసాగిస్తాను. కావలి ఆర్డీఓ ఆఫీస్ ఇది.
Taluka office. Friends, నేనైతే కావల్లో లంచ్ కోసం ఆగినప్పుడు నా వెహికల్ ప్రాబ్లం ఇచ్చింది. ఇంజిన్ ఆయిల్ కారిపోతూ ఉన్నింది. అక్కడ లంచ్ కూడా చేయకుండా మెకానిక్ దగ్గరికి వెళ్ళి అది కరెక్ట్ చేయించుకున్నాను. నేను ఇంత లాంగ్ జర్నీకి పనికిరాదన్నా, మీరు వెళ్ళొద్దు, మళ్ళీ ప్రాబ్లం ఇస్తుందని చెప్పారు మెకానిక్. సరే, నేను తిరిగి నెల్లూరు వెళ్ళిపోతున్నాను. కావలితో నేను నా వీడియోని ముగిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. ఇదో నా బండి బైక్ కూడా చూపిస్తాను చూడండి. ఇది నా బైకు. సౌండ్ కూడా మారిపోయి ఉంది. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.